జై శ్రీకృష్ణ. 1000 రోజుల తపస్సులో 932వ నామాన్ని మనం చేరుకున్నాం. ఈరోజు అమ్మవారి పేరు అత్యుచ్ఛ్రిత పదాంతస్థ. ఓం అత్యుచ్ఛ్రిత పదాంతస్థాయై నమః. అత్యున్నతమైనటువంటి పదములలో, అంటే వైదిక పదములలో ఉన్నటువంటి తల్లి అని అర్థం. అంటే వేదాంత విద్య, విష్ణు, శివ, లక్ష్మి, లలిత ఇలాంటి అనేక స్తోత్రాలలో ఉండేటటువంటి నామాలన్నీ కూడా వైదిక పదాలే. ఆ పదాలలో నిగూఢంగా నిక్షిప్తంగా ఉంచబడినటువంటి తల్లి. ఆ పదములచే అంబ యొక్క స్వరూప స్వభావాలు తెలియజేయబడతాయి. అలాంటి వేద పదములలో సుప్రతిష్ఠితురాలై ఉన్నటువంటి జగదంబ. ఎర యార లావ అంతస్థాహ, హల్లుల్లో యార లావ అనేటటువంటి అక్షరాలు ఏవైతే ఉన్నాయో, కచట తప వర్గం అంటాం కదా, ఆ యార లావ ఏవైతే ఉన్నాయో వాటికి అంతస్థములు అని పేరు అనమాట. అంటే ఈ హల్లులలో ఎక్కువగా ఈ 4 అక్షరాలతో కూడిన పదాలలో అమ్మవారి నామాలు ఎక్కువగా ఉంటాయన్నమాట. ఉదాహరణ చూడండి, యోగిని అంటే యా, రాజ్ఞి ర, రాధ ల వ కదా, ల లక్ష్మి, ఇలాంటి పదాలలో అమ్మవారు ఎక్కువగా ఉంటారన్నమాట. ఆ పదములే అంతస్తులుగా కల చింతామణి గృహంలో ఉన్నటువంటిది మన అమ్మ. ఇది ఇవాల్టి నామం. ముందుగా ఓంకారం, చివరిలో నమఃపదాన్ని జోడించి ఓమత్యుచ్ఛ్రిత పదాంతస్థాయై నమః. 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 ఓమత్యుచ్ఛ్రిత పదాంతస్థాయై నమః.
ఓం శ్రీయై నమః. జై శ్రీకృష్ణ.
గీతామాతకు జేజేలు, భగవద్గీతకు జేజేలు.
అర్జున విషాద యోగంలో
దుఃఖానికి కారణమెవరో, విషాదమెందుకు కలుగుతున్నదో విశదముగా తెలిపితివమ్మ, విశ్వమంత నీవేనమ్మా. గీతామాతకు జేజేలు, భగవద్గీతకు జేజేలు. గీతామాతకు జేజేలు, భగవద్గీతకు జేజేలు.
సాంఖ్యయోగంలో
నేనెవరో కానిది ఎవరో విశదముగా చెప్పితివమ్మ. దుఃఖ స్వరూపం కాదని ఆత్మస్వరూపం నీవని తెలిపిన గీతామాతకు జేజేలు, భగవద్గీతకు జేజేలు. గీతామాతకు జేజేలు, భగవద్గీతకు జేజేలు.
కర్మయోగంలో
ఆత్మబుద్ధితో కర్మలు చేస్తే పరమపదమే నీదౌనని విపులంగా తెలిపితివమ్మ, విశ్వమంత నీవేనమ్మా. గీతామాతకు జేజేలు, భగవద్గీతకు జేజేలు. గీతామాతకు జేజేలు, భగవద్గీతకు జేజేలు.
జ్ఞానయోగంలో
జ్ఞాన జ్యోతిని వెలిగించి అజ్ఞాన తిమిరమును తొలగించి ఆత్మభావనతో ఉండడమే జ్ఞాన తపస్సని తెలిపితివమ్మ. గీతామాతకు జేజేలు, భగవద్గీతకు జేజేలు. గీతామాతకు జేజేలు, భగవద్గీతకు జేజేలు.
కర్మ సన్యాస యోగంలో
గోచరమైన దానిని వదలి అగమ్య గోచరమైతిని, సాక్షి చైతన్యమే నేనని తెలిపితివమ్మా మాత. గీతామాతకు జేజేలు, భగవద్గీతకు జేజేలు. గీతామాతకు జేజేలు, భగవద్గీతకు జేజేలు.
ఆత్మ సంయమన యోగంలో
శీతోష్ణ సుఖ దుఃఖములో శాంతి ఆనంద భావనతో పరమాత్మలో స్థితమవ్వడమేనని తెలిపితివమ్మా మాత. గీతామాతకు జేజేలు, భగవద్గీతకు జేజేలు. గీతామాతకు జేజేలు, భగవద్గీతకు జేజేలు.
జ్ఞాన విజ్ఞాన యోగంలో
ఏది తెలుసుకుంటే ఇక తెలుసుకునేది లేదు, ఆ పరమాత్ముని తత్వాన్ని మాత గీతామాతకు జేజేలు.